హాయ్ అండి, welcome to Swapna Patel culture things. ఈ వీడియోలో మా ఊర్లోని శివకేశవాలయంలో కార్తీక పౌర్ణమి వేడుకలు ఏ విధంగా జరుపుకున్నామో మీతో షేర్ చేసుకోబోతున్నాను.
మొన్నటి దశమి నుంచి 5 రోజులలో ముట్టించాలి, కనీసం ఇవాళనన్నా ముట్టించాలి. ఒక్క దీపం వెలిగిస్తే కార్తీక పురాణం అని ఉన్నది, అందులో ఈ దీపం యొక్క మహత్యం చాలా బాగా చెప్పినారు. కనుక దీపం యొక్క సాక్షాత్తు దీపం అనేటువంటిది పరబ్రహ్మ స్వరూపంగా చెప్పడం జరిగింది. అటువంటి దీపాలను వెలిగించి బాగా తొందరపడకండి, అన్ని దీపాలు వెలిగారమ్మా. భగవంతుని యొక్క అనుగ్రహాన్ని మీరు పొందండి. ఇవాళ కార్తీక మాసం పౌర్ణిమ పర్వకాలం. మనం ఏ పని చేసినా పర్వకాలంలో చేస్తే ద్విగుణీకృతమైన ఫలితాలు భగవంతుడు ఇస్తాడు, రెట్టింపు ఫలితాలు ఇస్తాడు. అటువంటిది మనం ఇంట్లో తులసమ్మ దగ్గర ఎట్లా వెలిగించుకుంటాం, కానీ పవిత్రమైనటువంటి దేవాలయంలో వెలిగిస్తే దాని యొక్క విశేషం చెప్పవలసిన అవసరం లేదు. కనుక ఇవాళ మొత్తం దేశం మొత్తంలో ఎన్ని దేవాలయాలు ఉన్నాయో అన్ని దేవాలయాలలో జ్యోతులు వెలుగుతా ఉన్నాయి. మన బొప్పాపురంలో కూడా ఇప్పుడు అద్భుతమైన యొక్క దీపాల యొక్క వెలుగులు, స్వామివారి అలంకరణ అద్భుతంగా ఉన్నది. స్వామివారి అనుగ్రహం మీ అందరికీ ఉంటుంది.
బుజ్జి బుజ్జి కొంచెం సందిద్దామా?
కనుక ఈ దీపాలను ఎన్ని దీపాలు వెళ్తే అంతటి మహత్తరమైనటువంటి శక్తివంతులమవుతాం మనం.
అటు పోనీయాలి నన్ను.
ఆ శక్తి అంటే ఆసురీ శక్తిపై దైవశక్తి వస్తుందన్నట్టు మనకు.
ధర్మన ఎక్కడ కట్టి ముట్టిస్తారు? ధర్మన ఓటి ధర్మన
కొంచెం చూసుకోండి అమ్మా, వెనుక ఉన్న వాళ్ళు ముందున్న వాళ్ళు చూసుకోండి, జాగ్రత్తగా వెలిగించండి
ధర్మన ఇదా
అమ్మా. కొంగు
ఓటి ధర్మన
కార్తీక దీపోత్సవం అనేటువంటిది లక్ష దీపోత్సవం అని చెప్పి ఇవాళ నిజంగా అక్కడి నుంచి ఇక్కడ దాకా లక్ష
ధర్మ ధర్మ
చీరలు చీరలు జాగ్రత్త, మొత్తం అన్ని కలిపి బాగా మంటలు వేసుకునే జాగ్రత్త సుమా. చీరలు జాగ్రత్త, మీ వెంట్రుకలు బట్టలు జాగ్రత్త. మీరు అందరూ ముట్టించుడు అయింది అంటే చెప్పండి. దీని తర్వాత అయింది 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 నాని ప్రసాదాలు ప్రసాదాలు అంతా అయిపోయినాక ప్రసాదాలు.
ఏ నాని ఇగో ఇది నన్ను తీయగా.
అక్కడే పెట్టు, అక్కడే అట్లా మళ్ళీ మళ్ళీ మళ్ళీ
మంచిగా పడుతున్నావు అమ్మ. ఇగో ఇగో ఇక్కడ చూడు, ఇగో ఇక్కడ చూడు.
తర్వాత దీని తర్వాత అన్ని కూడా అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి మన దేవాలయంలో. కనుక మీరు
జై జై.
నేను కళ్యాణం పోని వైకుంఠం పోని సర్గానికి పోని నేను కైలాసం పోని.
అమ్మ.
శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అంటే శివునికి విష్ణు రూపం ఉంది, విష్ణువుకి శివరూపం ఉంది. వీరిద్దరి హృదయం ఒకటే. విష్ణువు స్థితికారుడు, శివుడు లయకారుడు. యోగశాస్త్రం ప్రకారం శివుడు అగ్నితత్వానికి, విష్ణువు జలతత్వానికి ప్రతీక. ప్రపంచమంతా జల అగ్నితత్వాలతో నిండి ఉంటుంది కాబట్టి అంటే శివుడు విష్ణువు శివశక్తులతో ఉంటుంది. ఈ కార్తీక మాసంలో వచ్చే అన్ని సోమవారాలని శివునికి ప్రత్యేకమైనని భావిస్తారు. ఆ రోజు పాటించే నియమాల్లో విష్ణు ఆరాధన కూడా అంతర్భాగంగా ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone. Thank you for support.